హలో నేస్తాలు, బుద్ధిమంతుడైన వాడు తన మాటంటే లక్ష్యం లేని వాడికి, జూదరికి, తాగుబోతుకు, చిక్కులలో ఉన్న మూఢుడికి, ఓటమి చెందిన వాడికి, ఆశాభంగం చెందిన వాడికి హితం చెప్పటం తనకే అపాయమని తెలుసుకుంటాడు. చేవ ఎక్కిన కర్ర విరగనైనా విరుగుతుంది కాని వంగదు కదా. అందుకే అడిగిన వాడికే హితం చెప్పాలి గాని విశ్వాసం లేని వాడికి చెప్పరాదు. దీని మీద ఒక మంచి కథ చెప్తాను, వినండి. ఒక వనంలో పిచ్చుకల జంట ఒక చెట్టు కొమ్మ మీద చక్కని గూడు కట్టుకుని ఉంటూ ఉండేది. ఒక చలికాలంలో చలితో పాటు వర్షం కూడా పడింది. అప్పుడొక కోతి వానకు తడిసి చలికి వణుకుతూ వచ్చి అదే చెట్టు కింద నిలబడింది. దాని శరీరం నిలువున గజగజలాడుతుంది. దాని దంతాలు వణుకుతూ టకటకాలాడుతున్నాయి. ఆ సమయంలో గూట్లో ఆడపిచ్చుక మాత్రమే ఉంది. అది కోతికి కలిగిన దుస్థితి చూసి, ఏమోయ్, నీకు మనుషుకున్నట్లే మొహము, కాళ్ళు, చేతులు ఉన్నాయి కదా, మనుషులు కట్టుకున్నట్లే ఒక ఇల్లు కట్టుకోలేకపోయావా? ఎందుకలా చెట్టు కింద నిలబడి బుద్ధి లేకుండా చలికి వానకు వణికిపోతున్నావు అని అడిగింది. కోతి మండిపడి, నా కోసం నేనైతే ఇల్లు కట్టుకోలేను, ఆ మాట నిజమే, కాని ఇలాంటి దుర్మార్గురాలి కొంప పీకటం నా చేతిలో పనే కదా అనుకుని పిచ్చుక గూడులాగి తుంచి ముక్కలు ముక్కలు చేసేసింది. ఆడపిచ్చుక బతుకు జీవుడా అని ఎగిరిపోయి తన ప్రాణాలు కాపాడుకుంది. నేస్తాలు, దీన్ని బట్టి మీకేమర్థమైంది? మనం ఎవరికీ కూడా ఉచితంగా సలహాలు ఇవ్వకూడదు.